విక్కీ అయితే యశోధర్కి కనబడకుండా వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. అలా వెళ్తున్న విక్కీని అయితే చూసి యశోధర్ విక్కీ అని అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ అక్కడే ఆగిపోయి అలా నిల్చుంటాడు. ఇక విక్కీ దగ్గరికి యశోధర్ వచ్చి నువ్వు పద్మావతిని చూడలేదు కదా అని అయితే అంటూ ఉంటాడు. లేదు సార్ అని అంటే రా నేను చూపిస్తాను అని చెప్పి విక్కీని అయితే యశోద చేయి పట్టుకొని అయితే లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక అదంతా వాళ్ళ ఫ్యామిలీ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక యశోధర్ అయితే ప విక్కీని పద్మావతి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తాడు. అలా తీసుకొని వెళ్ళి విక్కీ దా అని చెప్పి లోపలికి రమ్మని చెప్తూ ఉంటాడు యశోధర్. ఇక విక్కీ లోపలికి వచ్చి పద్మావతిని అయితే చూస్తూ ఉంటాడు. అది చూసి పద్మావతి కూడా అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక యశోధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ యశో పద్మావతి విక్కీ వచ్చాడు నేను చూడడానికి అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే పద్మావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక విక్కీ కూడా ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్స్ అయితే మీరు ఏమవుతారు ఈ పేషెంట్కి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి చాలా సిగ్గుపడుతూ యశోధర్ అయితే అలా సిగ్గుపడుతూ ఉంటాడు. ఏమవుతారండి అని అంటే నేను పేషెంట్కి కాబోయే భర్తని అని అయితే చెప్తూ ఉంటాడు యశోధర్. ఆ మాటలకి పద్మావతి అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక విక్కీ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవునా, మీరు కాబోయే భర్త, ఎవరైనా సరే ఎక్కువసేపు ఉండకండి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని అయితే నర్స్ చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి యశోధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.